kadha bharati శ్రోతలకు స్వాగతం. ఈనాటి కథ శ్రీ జంధ్యాల రఘుబాబు గారి అద్దంలో బొమ్మలు అనిడి కథా సంపుటిలోని తొలి కథ నవవారసత్వం. జంధ్యాల రఘుబాబు గారు kadha bharati శ్రోతలకు కొత్తవారేమీ కాదు. ఇదివరలో వారి తొలి కథా సంపుటి పెట్టుడు రెక్కలు అనిడి పుస్తకంలోని బొమ్మల కొలువు కథను ఇదివరలో చదివి వినిపించాను. ప్రస్తుతం వారి రెండో కథా సంపుటి అద్దంలో బొమ్మలు నుండి ఈ కథను ఎంచుకోవటంలో ఒక కారణం ఉంది. ఆ కారణం కథ చదివిన తర్వాత చెబుతాను. ముందు కథలోకి వెళితే, ఉదయాన్నే అందరూ జీవితమనే పరుగును అందుకునేందుకు, ఇతరులను దాటేసేటందుకు సిద్ధమవుతున్నారు. క్రితం రాత్రి నిద్ర ఇచ్చిన విశ్రాంతి, మనశ్శాంతి మెల్లమెల్లగా మేఘాల్లా పక్కకు పోయి జీవితమనే సూర్యుడికి దారినిస్తున్నట్టు, ఆ వెలుగులకు తామెందుకడ్డు అనుకున్నట్టు పక్కకు తొలగిపోతున్నాయనిపిస్తుంది. ఆ సూర్యకిరణాలు తేడా లేకుండా అందరి మీద పడ్డట్టు ఆ ఇంట్లోనూ చొరబడ్డాయి. వాటితో ఏమాత్రం పనిలేనట్టు తాను సూర్యుడి కంటే ముందే లేచే ఆ ఇంటి ఇల్లాలు నిర్మల పనులు చేసుకుంటూ పోతోంది. అయితే రోజులా కాకుండా కొంత ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఇంటిని శుభ్రపరుస్తున్నట్టుంది. పనమ్మాయికి సలహాలిస్తూనే తానే దగ్గర ఉండి చూస్తోంది. జర్మనీ నుండి వచ్చిన కొడుకు, పూణే నుండి వచ్చిన కూతురు, అల్లుడు, మనవరాలు ఇంకా నిద్రలోనే ఉన్నారు. జెట్ లాగ్, ప్రయాణపు అలసట ఏదైతేనేం వారింకా లేవలేదన్నది నిజం. భర్త రాఘవాచారి ఉదయాన్నే వాకింగ్కు పోయాడు. ఈరోజైనా త్వరగా రండని చెప్పి మరీ పంపించింది. తానిటూ సెలవు పెట్టింది. ఆమె హడావుడి చూసిన వారికి పండుగ కానీ ఇంట్లో ఏదన్నా వేడుక కానీ ఉందనిపిస్తోంది. పిల్లలొచ్చారని వారుండే 2 రోజులు ఎటువంటి ఇబ్బంది కలుగకూడదని కొన్ని పనులు చేస్తోందని చూసిన వారెవరైనా అనుకోవచ్చు. కానీ అవేవీ కారణాలు కావు. 60 ఏళ్ల ఆంగ్ల అధ్యాపకుడిగా పనిచేసిన భర్త పదవీ విరమణ చేస్తున్న రోజది. అందుకే ఆమె పనులు ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి ఆ రోజు. రాఘవాచారి ఇంగ్లీషు అధ్యాపకుడిగా 34 ఏండ్లు పనిచేశాడు. 9 ఏండ్లు జూనియర్ కాలేజీలో చెప్పి ఆపై డిగ్రీ కాలేజీకి పదోన్నతిపై వచ్చాడు.
25 ఏళ్లపాటు డిగ్రీ విద్యార్థుల జీవితాలెన్నింటినో తన తరగతి గదిలో తీర్చిదిద్దాడు. తన దగ్గర చదువుకున్న వారిలో ఒకరిద్దరు తనలాగే ఇంగ్లీషు అధ్యాపకులు అయ్యారు. సివిల్ సర్వీసులో పాసై మంచి అధికారులైన వారు, ఇన్సూరెన్సు, బ్యాంకు, రైల్వేల్లో అధికారులు, క్లర్కులు అయిన వాళ్ళు ఉన్నారు. ఏమైనా ఆయన క్లాసు చెబుతుంటే శ్రద్ధగా విన్నవారు తాము అంతకుముందు జీవించినట్టు తర్వాత జీవించలేదు, అంతకుముందు ఆలోచించినట్టు ఆలోచించనూ లేదు. అది ఆయన ప్రత్యేకత. ఆయన క్లాసు విని వెళ్ళారంటే ఏదో ఒకటి నేర్చుకున్నట్టే లెక్క. జీవితాన్ని, జీవిత గమ్యాన్ని, జీవిత సాఫల్యాన్ని ఏ పుస్తకంలోనూ చెప్పని రీతిలో చెబుతాడాయన. పేరుకు ఆంగ్లోపాధ్యాయుడైనా ఆయన క్లాసులో తెలుగు సాహిత్యం వచ్చేస్తుంది. తెలుగు కవులు వచ్చి సందడి చేస్తూ పోతారు. ఆయన చెబుతుంటే వినేవారందరికీ తెలుసు శ్రీశ్రీ విషయం కానీ కవిత కానీ చెప్పని క్లాసు ఉండదని. సోమర్సెట్ మ్యామ్ అయినా వర్డ్స్వర్త్ అయినా సరే వారి పాఠాన్ని చెప్పేటప్పుడు ఎంత మోతాదులో కవితాత్మకంగా చెబుతాడో అంతే మోతాదులో శ్రీశ్రీ వస్తాడు ఆ క్లాసుకు. ఆయన చెబుతున్న క్రమంలో ఎక్కడా స్పృహతో అలా జరుగుతుందని ఆయనతో పాటు ఎవ్వరూ అనుకోరు. అది అసంకల్పితం. వినేవారికి ఎటువంటి విసుగు అసహనం కలగకుండా అదో సాధారణ విషయంలా జరిగిపోతుందంతే. ఇక ఇంగ్లీష్ కవుల గురించి చెప్పేటప్పుడు వారి పాఠ్యభాగాలతో పాటు ఇతర రచనలు, జీవితం గురించి చెబితే ఆయనే చెప్పాలి అనిపిస్తుంది విన్నవారికి. వారిపై గ్రీకు, లాటిన్, ఫ్రెంచ్ కవుల ప్రభావాన్ని కూడా సున్నితంగా చెబుతారు. అవన్నీ కూడా తన విద్యార్థుల జీవితాలకు దిశానిర్దేశం చేయటానికే. ఇక కర్నూలులోని అన్ని సాహిత్య సంఘాలు ఆయన అనుభవాన్ని, సామర్థ్యాన్ని ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగించుకున్నవే. సాహిత్యం గురించి ఏమాత్రం అవగాహన ఉన్నవారికైనా ఆయన తెలిసే ఉంటాడు. సాహిత్యంలో స్థాయితో పాటు మంచితనం, పెద్దరికం కలబోత ఆయన. భార్య మాటకు విలువనిచ్చేవాడే కాబట్టే మార్నింగ్ వాక్ తొందరగా ముగించుకొచ్చాడు. నడక తరువాత వేసే బాతాఖానికి నిలవకుండా మిత్రులకు చెప్పి వచ్చాడు. మరుసటి రోజు నుండి ఎంతసేపైనా ఉందాంలే, కాలేజీకి పోవలసిన పని లేదు కదా అని చెప్పి వారిని ఆహ్వానించి మరీ వచ్చాడు. త్వరగా ఇంటికొచ్చిన ఆయనను భార్య ప్రశంసించింది. త్వరగా తయారవమని కాలేజీకి ఎప్పుడూ ఆలస్యంగా వెళ్ళని ఆయనకే చెప్పింది. చిన్నపిల్లల పుట్టినరోజు ఇంట్లో అందరూ ప్రత్యేకంగా ఎలా చూస్తారో తనని అలా చూస్తోందని నవ్వుకున్నాడాయన.
భార్యాభర్తల పోట్లాట కంటే వీరి అన్యోన్యతనే ఎక్కువగా చూస్తుంటారు బయటివారు. నేను చెప్పింది ఆలోచించావా? కాఫీ తాగుతూ అడిగాడు. ఏది? ఆ పంపకాల విషయమేనా? అవును. అప్పుడే ఏం మించిపోయిందని? కొద్దిగా సమయం తీసుకుందాంలేండి. అలా వీలు కాదని చెబుతూనే ఉన్నానా? ఈరోజే దాని గురించి నేను నిర్ణయం తీసుకోవాలి. అయితే మీరు చెప్పిందే బాగుందిలేండి, అలాగే చేద్దురు. నిర్ణయం బాగా ఉన్నప్పుడు తన భార్య నిర్మల ఎటువంటి అనుమానం లేకుండా బలపరుస్తుందని ఆయన నమ్మకమే కాదు, అనుభవం కూడా. రోజులాగానే తయారై కాలేజీకి పోతుంటే భార్య చెయ్యి ఊపి సాగనంపింది. బడికి పోతున్న పిల్లల్ని చూసినంత మురిపంగానూ చూసింది. మధ్యాహ్నం భోజనానికి వచ్చి అందరినీ తయారై 4 కంతా రమ్మన్నాడు. కూతురు, అల్లుడు, కొడుకు, మనవలతో భోజనాలప్పుడు తమ చిన్నప్పటి స్కూలు విషయాలు గుర్తు చేసుకున్నారు పిల్లలు. నాన్న సైకిల్లో విడిచిపెట్టడం, వెనుక క్యారియర్పై కూర్చోవటానికి పోటీ పడటం లాంటివన్నీ చెప్పుకుని నవ్వుకున్నారు. భోజనం ముగించి స్కూటీలో బయలుదేరాడు. తాము తెచ్చిన బహుమతులు అప్పుడే ఆయనకిచ్చారు. సెల్ఫీలు దిగారు. ఉన్న కొద్ది సమయంలోనే మనవల్ని ముద్దాడి హాయిగా కాలేజీకి బయలుదేరాడు. ఈరోజే రిటైర్ అవుతున్నానన్న ఫీలింగ్ ఆయనలో లేనే లేదు. జీవితంలో ఒక సైనికుడిగా ఒకదాని తరువాత ఒకటిగా పనులు చేసుకుంటూ పోవటమే ఆయన పని. అందుకే ఆయన మొహంలో తరువాత ఏం చేయాలి అన్న ఆలోచన స్పష్టంగా ఉన్నట్టుంది. పదవీ విరమణ తరువాత తన సమయం ఎలా గడపాలో ముందే నిర్ణయించుకుంటే తర్వాతి కాలం సాఫీగా సాగిపోతుందని ఆయన ఎందరికో చెబుతాడు. తాను ఆచరించే విషయంలో ఎటువంటి అస్పష్టత లేదాయనలో. ఆయన కాలేజీకి పోయాక పిల్లలు తాతయ్య గ్రంథాలయాన్ని చూస్తామని పట్టుబట్టారు. అమ్మా నాన్న ఎప్పుడూ ఎంతో ఆసక్తిగా చెప్పుకునే ఆ లైబ్రరీని చూడాలన్న కోరిక చాలా కాలంగా ఉంది వారిలో. కాలేజీకి పోయేలోపు పుస్తకాలన్నీ చూసి వచ్చారు. అందులో పిల్లల కథలు చూశారు, ఇంగ్లీషు పుస్తకాలు చూశారు, సైన్సు, భూగోళం, ఒకటేమిటి తాతయ్యకు ఇష్టమైన సబ్జెక్టులు ఇన్ని ఉన్నాయా అని ఆశ్చర్యపోయారు. ఒక ఇంగ్లీషు లెక్చరర్ దగ్గర ఇన్ని రకాల పుస్తకాలుండటం వాళ్లకు ఆశ్చర్యాన్ని కాక ఇంకేం కలిగిస్తాయి?
ఈ రిటైర్మెంట్ సభకు పూర్వ విద్యార్థులెందరో వచ్చారు. ఆదాయపు పన్ను శాఖలో పెద్ద అధికారి Saleem, Andhra bank zonal manager James, insurance branch manager Mahesh, ఆర్టీసీలో పనిచేసే రఘు, ఎంఆర్ఓ హుస్సేన్, ఇలా ఎందరో వస్తూనే ఉన్నారు. ఈ ఐదుగురు తమ ప్రియతమ మాస్టారు ప్రభావం వల్ల కవులు, రచయితలుగా మారి ఇప్పటికే రాష్ట్రంలో పేరు తెచ్చుకున్నారు. అందరూ తమ ప్రియతమ ఉపాధ్యాయుడు, ఆ తరువాత అధ్యాపకుడు, అన్నిటికీ మించి తమ జీవితాల్ని సరిదిద్దినవాడు, గమ్యం చూపినవాడు రాఘవాచారి మాస్టారు గురించిన కబుర్లు చెప్పుకున్నారు. తమను ఎంతగానో మెచ్చుకున్న సందర్భాలను మననం చేసుకున్నారు. సెల్లుల్లో వస్తున్న మెసేజ్లను చూడకుండా ఎప్పుడో కానీ రాని అలాంటి వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. కళాశాలలోని మీటింగ్ హాల్ చాలదని ముందే ఊహించిన సిబ్బంది గ్రౌండ్లో షామియానాలు, కుర్చీలు వేయించారు. అనుకున్నట్టే అక్కడి వాతావరణం ఓ పండుగను తలపించేలా తయారైంది. అందరూ ఒకరినొకరు పలకరించుకుంటున్నారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుండి కవులెందరో వచ్చారు. ఆ రోజు తమ పదవీ విరమణ ఉన్నవారు తప్ప అంతకు ముందు ఈయనతో పనిచేసిన ఉపాధ్యాయులు, అధ్యాపకులు, సిబ్బంది ఎందరో వచ్చారు. సభ మొదలైంది. భార్యాభర్తలిద్దరినీ స్టేజీ పైన కూర్చోబెట్టారు. వారి పిల్లలు, మనవలు ముందు వరుసలో కూర్చున్నారు. యూనివర్సిటీ సంచాలకుడు ముఖ్య అతిథిగా వచ్చాడు. నలుగురు ప్రముఖ కవులను కూడా పైన కూర్చోబెట్టారు. ముఖ్య అతిథితో పాటు మిగతా అతిథులు, కొందరు పూర్వ విద్యార్థులు, కొలీగ్స్ ఒక్కొక్కరు ఆయనతో తమ అనుభవాల్ని పంచుకున్నారు. ఆయన ప్రత్యేకతను వివరిస్తున్నారు. నిర్మల చేత కూడా మాట్లాడించారు. ఇక ఆయన వంతు వచ్చింది. మామూలుగానే లేచాడాయన. గొంతు సర్దుకుని అందరికీ ధన్యవాదాలు చెప్పి తాను టీచరుగా, లెక్చరర్గా పనిచేసిన రోజుల్లోని అనుభవాలు కొన్నింటిని పంచుకున్నాడు. ఇక ఒక విషయం చెబుతాను అని మొహం గంభీరంగా పెట్టి, ఇన్ని రోజులు నా వ్యక్తిగత జీవితాన్ని, ఉద్యోగ జీవితాన్ని, సాంఘిక జీవితాన్ని పంచుకున్న వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు.
పదవీ విరమణ తర్వాత కూడా వీళ్ళందరూ నాతోనే ఉంటారు. నాకొచ్చే డబ్బు, ఆస్తులు నా పిల్లలకు ఎటూ ఇస్తాను. వాళ్ళు దాని మీద ఆధారపడింది లేదు. కానీ తండ్రిగా నా బాధ్యత నేను చేయాలి కదా. కొంత మొత్తం సేవా కార్యక్రమాలకు, సాహిత్య కార్యక్రమాలకు ఉపయోగిస్తాను. కొద్దిగా నీళ్లు తాగి మళ్ళీ మొదలుపెట్టాడు. సమస్య అనను కానీ ఒక ఆలోచన నన్ను చాలా రోజులుగా వేధిస్తోంది. ఆ విషయంలో ఏం చేయాలి అన్న సందేహం, ఫలానా విధంగా చేయాలన్న కోరిక ఒకవైపు, పట్టుదల ఒకవైపు కొనసాగుతూ ఉన్నాయి. నా భార్య నిర్మలతో నిత్యం దీని గురించి చర్చించాను కూడా. ఆమె సూచనలు, సలహాలు నాకు ఎంతో సంతోషాన్ని, ధైర్యాన్ని ఇచ్చాయి అని ఆమె వైపు చూశాడు. సభ మొత్తం చప్పట్లు. ఆ మధ్య ఎక్కడో చదివాను, ఆస్తులకు వారసులుంటారు కానీ పుస్తకాలకు ఉండరు అని. అందులో కొంత నిజం లేకపోలేదు. అలా అని అదే పూర్తి సత్యం కాదు. నా పిల్లలకు పుస్తకాలపైన మోజు ఏర్పడలేదు. దానికి వారిని నిందించటం మూర్ఖత్వమే అవుతుంది. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, అందులో వారు స్వతంత్రులు. ఇక నా పుస్తకాలు నా ఆస్తిలోనూ భాగమే. అవేం చేయాలి? పదవీ విరమణ తర్వాత చదువుకోవచ్చు. అన్నీ ఎల్లవేళలా చదవలేను, అన్నీ చదవలేను. అందుకే కొన్ని నాతో అట్టి పెట్టుకుంటాను. మరి మిగతావి ఏం చేయాలి? పుస్తకాలన్నీ గ్రంథాలయాలకు ఇవ్వమన్నారు కొందరు శ్రేయోభిలాషులు. నిజమే, కొన్ని అక్కడే ఉంచుతాను. మరి మిగిలినవేం చేయాలి? పుస్తక ప్రియులను ఎందరినో చూశాను. వారు నాలాగే సతమతమయ్యారు. నాతో పాటు వారందరికీ కూడా పనికొచ్చే ఆలోచన ఏదైనా చేయాలనిపించింది. నా సాహిత్య జీవితంలో నాతో ఉండి నా తరువాత సాహిత్య రంగంలో నా వారసులుగా తయారైన సలీం, జేమ్స్, మహేష్, రఘు, హుస్సేన్ ముఖ్యంగా ఉన్నారు. ఊరకే నా వారసులు అనుకోకుండా నా గ్రంథాలయంలోని పుస్తకాల్ని వీరికి ఇవ్వాలనుకున్నాను. ఇదే నేను వారికిచ్చే సాహిత్య సంపద, ఒక విధంగా వారసత్వ సంపద.
ఎవరికి ఏ పుస్తకాలు ఇచ్చానన్నది డైరీలో రాసి పెట్టుకుంటాను. అవసరమైనప్పుడు వారి దగ్గరికి పోయి చదువుకుంటాను. మా పిల్లల ఇళ్లకు ఎలా వెళతామో వీళ్ల ఇండ్లకు వెళతాము. ఈ విధంగా మా వృద్ధాప్యంలో కొత్త వారసులుగా వీళ్ళుంటారు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూసే ఉంటారందరూ. కానీ కొన్నిసార్లు ఎటూ తేల్చుకోలేని, నిర్ణయం తీసుకోలేని విషయాలు ఎదురవుతుంటాయి. అలాంటి వాటిల్లో ఇది ఒకటి. ఇదేం పెద్ద సమస్య అని కొందరు అనుకోవచ్చు. పాత పుస్తకాల వాడికి వేసేస్తే సరిపోతుంది కదా అనుకోవచ్చు. అవన్నీ నా గురించి తెలియని వాళ్ళు మాట్లాడే మాటలు. తెలిసిన వారికి నేను పెద్దగా చెప్పే అవసరం లేదు. ఒక విధంగా ఈ నవవారసత్వ ఆలోచన చేశాక నేను, నిర్మల ఎంతో సంతోషంగా ఉన్నాము. ముందున్న జీవితం సాఫీగా, హాయిగా కనిపిస్తోంది. ఆ ఐదుగురు వారసుల్ని మీకందరికీ పరిచయం చేస్తాను. ఆ ఐదుగురు ఆనంద బాష్పాలతో మౌనంగా లేచి నిలబడ్డారు. సభా ప్రాంగణమంతా చప్పట్లు. అదండి ఈనాటి కథ, శ్రీ జంధ్యాల రఘుబాబు గారి అద్దంలో బొమ్మలు అనేది కథా సంపుటిలోని తొలి కథ నవవారసత్వం. ఈ కథ వెనుక నేపథ్యం చెప్పాలి మీకు. ఈ పుస్తకానికి ముందు మాటలు రాస్తూ డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు ఈ విధంగా అంటారు. జంధ్యాల రఘుబాబు కథల్లో వస్తువు పూర్తిగా మధ్యతరగతిది. చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటున్న వర్గం. వాళ్ల ప్రేమలు, చిన్న చిన్న ఆవేశాలు, తిరిగి సర్దుకుపోవడాలు ఈ కథల్లో అడుగడుగునా కనిపిస్తాయి. ఈ కథల్లో వాస్తవిక జీవిత చిత్రణ ఉంది. ముగింపు అనూహ్యమైన ఆదర్శంతో కూడుకుని ఉంటుంది. జంధ్యాల రఘుబాబు కథల్లో సింహభాగం పాత్రలు టీచర్లు. ఏ కథలోనూ చెడ్డ పాత్రలు లేరు. దాదాపు అన్ని కథల్లో పెద్ద కుటుంబాలున్నాయి. అన్ని కథల్లో ఆదర్శవంతమైన ముగింపునిచ్చారు. ఈ రచయిత కూడా ఉపాధ్యాయుడేమోననిపిస్తుంది ఈ కథలు చదివితే.
సమాజమంతా మంచివాళ్లుంటారని ఈ రచయిత ఉద్దేశ్యం కావచ్చు, కానీ అలా ఉండరు. ఈ రోజుల్లో భార్య, భర్త, వాళ్ల పిల్లలు మాత్రమే కుటుంబమైపోతున్నారన్నది ఒక వాస్తవం. సమాజోపయోగ నిర్ణయాలు తీసుకుంటున్న సందర్భాలు తక్కువ. రఘుబాబు కథల్లో జీవితం ఉంది, ఆదర్శం గెలవాలన్న తపన ఉంది. వారి రెండవ కథా సంపుటికి ఆహ్వానం. డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, కవి, విమర్శకులు, అదనపు జిల్లా కలెక్టర్, మేడ్చల్, ఆగస్టు 1వ తారీఖు 2021న ఈ ముందు మాట రాయటం జరిగింది. ఇక ఇంకో ప్రముఖ రచయిత, కథారచయిత ఇనాయతుల్లా గారు ముందు మాట రాస్తూ మానవీయ విలువలు పరిమళించిన కథలు అనే మకుటంతో ఇలా రాస్తారు. గత 3 దశాబ్దాలుగా కవిత్వం, 2 దశాబ్దాలుగా అనువాదాలు, వ్యంగ్య రచనలు, దశాబ్ద కాలంగా కథలు, పాటలు రాస్తూ పదునెక్కుతోంది రఘుబాబు కలం. రాయలసీమ పల్లెసీమల్లో బీడువారిన పొలాల్లో చీలిన నెర్రెల గురించి, చివికిపోయిన రైతుల వెతల గురించి చిక్కని కవిత్వం రాసి నెర్రెలు పేరుతో కవితా సంపుటిని పాఠకులకు అందించారు. అంతకుముందు పేద రైతుల, మధ్యతరగతి జీవుల డోలాయమాన స్థితిగతులపై కథలు రాసి పెట్టుడు రెక్కలు పేరుతో కథా సంపుటిని పాఠకుల ముందుకు తెచ్చారు. ప్రస్తుత సమాజంలో పెచ్చరిల్లిపోతున్న వ్యాపారీకరణ, కునారిల్లిపోతున్న మానవీయ విలువలు, ఇంతటి సంక్లిష్ట స్థితిలోనూ అక్కడక్కడా కనిపిస్తున్న ఒయాసిస్సుల లాంటి అందమైన బొమ్మలను కాపాడుకోవాలనే ఉత్తమ సంకల్పంతో రాసిన కథలే ఈ అద్దంలో బొమ్మలు. ప్రస్తుత సమాజంలో నడయాడే వివిధ దృక్పథాల మనుషులను ఆయన కలం అనే అద్దంలో నుండి చూసి యథాతథంగా ఆవిష్కరించిన బొమ్మలే ఈ అద్దంలో బొమ్మలు. సమాజంలో ప్రస్తుతం అత్యవసరమైన లౌకిక భావన, సమైక్య భావన, మానవుల మధ్య నెలకొలవలసిన ఆత్మీయ బంధాల గురించి ఈ అద్దంలో బొమ్మలు మనకు మంచి పాఠాలు చెబుతాయి. పాఠకులు ఈ అద్దంలో చూస్తూ స్వీయ సవరణలు చేసుకోవచ్చు, సమాజంలో సవరణల కోసం కృషి చేయవచ్చు. ఈ సంపుటిలోని చాలా కథల్లోని పాత్రలు నాకు మా వీధిలోనో, ఎదురింట్లోనో, పక్కింట్లోనో కనిపిస్తున్నాయన్నంత సహజంగా ఉన్నాయి. అందరి బంధువు, ఇది ఓ కథే, నవవారసత్వం, పుట్టినిల్లు, ఎవరి కోసం లాంటి కథల్లోని పాత్రలన్నీ మన చుట్టే తిరుగుతుంటాయి. తమను కథల్లోకి తీసుకెళ్లి పాఠకుల ముందు వాస్తవ స్థితిని యథాతథంగా చిత్రించినందుకు ఆ పాత్రలు రఘుబాబు గారికి లోలోపలే కృతజ్ఞతలు చెప్తుంటాయి.
ఈ సంకలనంలో మరొక పేర్కొనదగిన విశిష్ట వ్యక్తి కర్నూలు ప్రజలకు చిరపరిచితుడు. ఇంగ్లీష్ ప్రొఫెసర్ KSS Sharma శ్రీశ్రీని, వర్డ్స్వర్త్ని, జాన్ కీట్స్ని తరగతి గదిలో సాక్షాత్కరింపజేసే ప్రొఫెసర్ KSS శర్మ ఈ సంపుటిలో నవవారసత్వం కథలోని రాఘవాచారి పాత్రలో దర్శనమిస్తాడు. 1950 దశకంలో కర్నూలు నగరంలోని కొత్తపేటలో ఆంధ్ర గ్రంథాలయం అనే ఒక మహాపుస్తకాలయం ఉండేది. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం మొదలుకొని సిపిఐ నేత సురవరం సుధాకరరెడ్డి, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు తెలకపల్లి రవి వరకు పలువురు మేధావులు ఆ లైబ్రరీలో కూర్చుని చదువుకున్నవారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, దాదాపు 40,000 పుస్తకాలు కలిగిన ప్రతిష్టాత్మకమైన ఆ ఆంధ్ర గ్రంథాలయం తర్వాతి కాలంలో అడ్రస్ లేకుండా పోయింది. ఒక జ్ఞాన భాండాగారం అర్ధాంతరంగా అదృశ్యమవటం క్షమార్హం కాని అంశం. ప్రొఫెసర్ KSS శర్మ ఉరఫ్ రాఘవాచారి ఇలాంటి ప్రమాదాన్ని ఊహించి దీన్ని నివారించాలని ఈ కథలో తన రిటైర్మెంట్ రోజున తన లైబ్రరీ పుస్తకాలకు ఒక నవవారసత్వాన్ని ప్రకటించడం ఒక అపురూప ప్రయోగం. సాధారణంగా తండ్రులు తాము సంపాదించిన సంపదను వారసులకు ఇస్తారు. రాఘవాచారి ఈ కథలో తన పుస్తక సంపదను తమ ప్రియ శిష్యులైన జేమ్స్, మహేష్, రఘు, హుసేన్లకు పంచడం చెప్పుకోదగ్గ విశేషం. ఫేస్బుక్, వాట్సాప్ల వెంటపడిన ప్రస్తుత యువత పుస్తక పఠనంపై ఆసక్తి పెంపొందించుకోవాలని రఘుబాబు ఈ కథ ద్వారా తన తపనను వ్యక్తీకరించారు అంటారు కథారచయిత ఇనాయతుల్లా గారు. ఇక రచయిత స్వయం పలుకుల్లో నా మాట ఈ పుస్తకం ముందు రాస్తూ జంధ్యాల రఘుబాబు గారు ఇలా అంటారు. నా మొదటి కథా సంపుటి పెట్టుడు రెక్కలు వేసి సరిగ్గా 5 ఏళ్లవుతోంది. ఇప్పుడు రెండవ సంపుటి మీ ముందుకు తెస్తున్నాను. మీ ఆదరణ కోరుతున్నాను. ఇప్పటికి 30 కథల దాకా రాసినా ఇంకా రోజు కథ ఎలా రాయాలి అని నేర్చుకోవడం జరుగుతుంది. ఒక నిత్య విద్యార్థిగా మంచి అనుభవాలు ఎదురవుతున్నాయి. కథపై పగబట్టాలి అని ఆంధ్రజ్యోతి వివిధలో ఓ వ్యాసమైతే రాశాను. ఎందరో కొత్తగా కథ రాస్తున్నవారు తమకిక కథ రాయడం అన్న అంశంపై ధైర్యం వచ్చింది అని ప్రోత్సహించారు. ఉత్సాహం పొందారు. కానీ కథపై ఆ పగబట్టడం అన్నది అంతగా సులభమేమీ కాదని తెలిసింది. అయినా ప్రయత్నం మానటం లేదు. ఇక కథ ఎలా ఉండాలి అన్న విషయంపై చర్చలు జరుగుతూనే ఉంటాయి. కథ నిడివి ఎంత ఉండాలి అన్న అంశం కూడా ముఖ్యమైనదే.
నిడివి కోసం కొన్ని పంక్తులను జోడించటం ఏమంత పెద్ద పని కాదు. కథకు అవసరం లేని ఒక్క పదం కూడా కథలో ఉండకుంటే మేలు. ఓ యూరప్ విమర్శకారుడు 15 నిమిషాలలో చదివి పూర్తి చేసేలా కథ ఉండాలంటాడు. కథకుడు కథలో సరళత్వాన్ని సృష్టించటం తెలుసుండాలంటాడు ప్రేమ్చంద్. కథ రాగాలాపన లాంటిదని, ఆ రాగాలాపనలో గాయకుడు కొంచెం సేపట్లోనే ఆనందాన్ని ఎలా చేకూరుస్తాడో కథకుడు కూడా తన కథతో చేయాలంటాడాయన. కావ్యం ఒకప్పుడు సాహిత్యంలో విలువైనది కాగా ఇప్పుడు కథ ఆ స్థానాన్ని ఆక్రమించిందంటాడు ప్రేమ్చంద్. ఇక కథ ఆకర్షణీయంగా ఉండాలంటే ఒక సమస్యను ప్రత్యేకంగా చూపాలంటాడాయన. మన కథలో చూపే లక్ష్యము, తత్వము సర్వసామాన్యంగా ఉండాలని, సూక్ష్మత ఉండాలని చెబుతాడాయన. మనకు సంబంధం ఉన్న విషయాలలోనే మనకు ఆనందం లభిస్తుంది కాబట్టి పాఠకులు కథలలోని పాత్రలలో లీనమై ఆ పాత్రలే తాము అని తలచుకున్నప్పుడే కథ పూర్తిగా ఫలితం పొందుతుందంటాడు. మానవ హృదయ రహస్యాలను తెలుసుకుని బయట పెట్టగలవాడే నిజమైన రచయితగా పేర్కొంటాడు ప్రేమ్చంద్. కథలో ఒకడు ఒక పని చేస్తే ఏ ఏ మానసిక భావాలకు లోనై అతను ఆ పని చేశాడో పాఠకుడికి తెలపడం రచయిత కర్తవ్యమంటాడు. మానసిక సంఘర్షణ ప్రస్తుత కథకు ప్రధాన ఆధారంగా పేర్కొంటాడు ప్రేమ్చంద్. ఎప్పటిలాగే నా కథలను ఆదరిస్తారని ఆశిస్తూ జంధ్యాల రఘుబాబు. ఈ కథను ఆడియోగా చేయననుమతించిన రచయిత శ్రీ జంధ్యాల రఘుబాబు గారికి కృతజ్ఞతలు. kadha bharati శ్రోతల తరపున వారికి శుభాభినందనలు. వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.